మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని గాంధీ గుడిలో ప్రసంగిస్తున్న మన ప్రియతమ నాయకులు శాసన మండలి చైర్మన్ గౌరవ శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి, వారితో పాటు నల్గొండ జిల్లా ఆర్యవైశ్య మాజీ అధ్యక్షుడు వనమ వెంకటేశ్వర్లు, జిల్లా నాయకులు తెరతుపల్లి హనుమంతు, వెలుపలి శంకరయ్య, రంగా వెంకటేశ్వర్లు, పందిరి రమేష్, బూసా శ్రీనివాస్, శీల సత్యనారాయణ మరియు వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
మాకు వెన్నుదన్నుగా ఉంటున్నారు. ప్రతి కార్యక్రమానికి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు ఇస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తా ఉన్నారు. ఇక ముందు కూడాను మీ యొక్క సహాయ సహకారాలు మాకు ఇలాగనే అందించాలని కోరుకుంటూ ఈనాటి మన ముఖ్య అతిథి అయినటువంటి సార్ని, సుఖేందర్ రెడ్డి గారి సార్ని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
జాతిపిత మహాత్మా గాంధీ గారి డెబ్బై ఏడవ వర్ధంతి సందర్భంగా దేశంలోనే మొదటిసారిగా మహాత్మా గాంధీ గారి గుడిని నిర్మించినటువంటి స్థలంలో వారి సమక్షంలోనే ఈ కార్యక్రమాన్ని చేసుకునేటువంటి సందర్భంలో ఈ నిర్మాణానికి పూనుకున్నటువంటి మిత్రులు భూపాలరెడ్డి గారు, వారి సతీమణి సీత గారు, అదేవిధంగా శ్రీపాలరెడ్డి గారు, నరసారెడ్డి గారు, ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలు రాజు గారు, వెంకటేశ్వర గారు, జగదీష్ బాబు గారు, అదేవిధంగా మిగతా మిత్రులందరికీ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మీకు నా హృదయపూర్వక నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. ఎందుకంటే ప్రపంచంలో స్వతంత్రం కొరకు చాలా ఉద్యమాలు జరిగినాయి, చాలా దేశాల్లో పోరాటాలు జరిగాయి, చాలా దగ్గర సాయుధ పోరాటాలు జరిగినాయి. అది చైనా తీసుకున్నా లేకపోతే ప్రపంచంలో చాలా దేశాల్లో చూసినప్పుడు గెరిల్లా యుద్ధాలతో పాటు ఎన్నో పోరాటాల ద్వారా వాళ్ళు సాధించారు. కానీ మహాత్మా గాంధీ గారు ఈ ప్రపంచానికి అహింస ద్వారానే, సత్యాగ్రహాల ద్వారానే ఎవరికి ఇబ్బంది కలగకుండా భారతదేశానికి స్వతంత్రం చేసినటువంటి మహనీయుడు మన బాపూజీ మహాత్మా గాంధీ. అందుకనే ప్రపంచవ్యాప్తంగా మహాత్మా గాంధీ గారికి ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం, వారి విధానాలను వారి ప్రతి సందర్భంలో సంస్కరి స్మరించుకునేటువంటి అవకాశం మీరు ఆఫ్రికన్ కంట్రీలకు పోయినా లేకపోతే లండన్ పోయినా లేకపోతే ఏ దేశానికి పోయినా మహాత్మా గాంధీ గారి విగ్రహాలు ఉన్నాయి. దానికి ప్రధాన కారణం కారణం ఏంటంటే వారు అవలంబించినటువంటి అహింసా విధానం. కానీ ఈరోజు వారు తెచ్చిన ఈ భారతదేశంలో మళ్ళా ఒకసారి గాంధీ పుడితే తప్ప మంచి భవిష్యత్తు ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన విధానానికి రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. వ్యవస్థలన్నీ కూడా, అది రాజకీయ వ్యవస్థ కావచ్చు, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ కావచ్చు, జ్యుడిషియరీ కావచ్చు, స్వార్థపూరితమైనటువంటి విధానాలతోనే భ్రష్టుపడిపోతున్నాయనే దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకనంటే ఎన్నికల్లో పోటీ చేయాలంటే భయపడి పారిపోయేటువంటి రోజులు వచ్చినాయి. సామాన్యమైనటువంటి కార్యకర్త జెండా మోసుకుని కార్యకర్తగా తిరిగేటువంటి వాడికి వాళ్ళ పోటీ చేసేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే గెలవాలంటే ముప్పై కోట్లు, నలభై కోట్లు, వంద కోట్లు దాటిపోయినటువంటి పరిస్థితి. మామూలు కౌన్సిలర్ గెలవాలంటే కూడా ఇలా పదిహేను నుంచి ఇరవై లక్షలు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి. నేను ఒక లంబాడి తండాలో గతంలో సర్పంచ్గా యునానిమస్గా ఒక అబ్బాయి, అది ఉన్నాయో మొత్తం మూడు వందల యాభై కోట్లు అనుకుంటున్నారు, ఇరవై లక్షలకు వేగంలో ఉన్నాడు. అరే ఏంద్రా బాబు, నువ్వు ఇరవై లక్షలు పెట్టింది ఊళ్ళో వచ్చేది, నువ్వు సంపాదించేది ఏంది, ఏముంటుంది సార్, అరెకరం భూమి పోతుంది అంతే కదా అంటే ఆ పరిస్థితులు వచ్చినాయి ఈరోజు. అందుకని నేను మూడు పర్యాయాలు పార్లమెంట్ సభ్యులు ఉన్నాను. నేను గ్రామ పంచాయతీ సభ్యుల నుంచి నా మొదటి ప్రస్థానం గ్రామ పంచాయతీ సభ్యులు. ఆ తర్వాత సింగిల్ విండో చైర్మన్ అయినాను, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ అయినా, కొంతకాలం చైర్మన్గా చేసినాను. తర్వాత డైరీ అధ్యక్షుడిగా నల్గొండ రంగారెడ్డి జిల్లా చేసిన, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ డైరీ అధ్యక్షుడిగా చేసినాను. తొంభై తొమ్మిదిలో మొదటి.